ఒకటే డైలాగ్ చెప్తా. విలన్కేమో హిట్టు పడ్డది, హీరోకేమో ఫ్లాప్ పడ్డది, దిల్ రాజుకేమో బొక్క పడ్డది. నితిన్ మంచి హీరో అన్న, Allu Arjun కింద ఈక కింద పనికిరాదు. ఎప్పుడు జే సినిమా వచ్చినప్పుడు. ఇప్పుడు మంచి హీరో అన్న, మొత్తం చెడగొట్టుకుంటుండు. మంచి కథలు ఎంచుకోవాలా. మంచి హీరో అన్న, నాకు చాలా అభిమానం. జయ సినిమా వచ్చినప్పుడు అయితే అసలు ఎక్కడ చూసినా జయం జయం, సదా నితిన్ సదా నితిన్. ఏం సినిమా అన్న, మొత్తం చెడగొట్టుకుంటుండు ఆయన. అసలు Allu Arjun కంటే ఇంకా పై స్థాయికి పోవాలి. ఎందుకు ఇంకా ఈయనే తిరుగుతున్నాడు, గల్లీనే తిరుగుతున్నాడు నాలాగనే. ప్లీజ్ నితిన్, నువ్వు ఒక మంచి హీరోవి, నేను మంచిగా ఎదగాలని కోరుకుంటున్నా. ఏదో ఒకడు టైంపాస్ కోసమో లేకపోతే డబ్బుల కోసమో నాకు ఏ అవకాశాలు రావట్లేదు కదా, ఏదో ఒకటి తీద్దాం అని తీయమాకు. మంచి పేరు రాకున్నా ఎలాగా చెడ్డ పేరు తెచ్చుకోక అనేది నా రిక్వెస్ట్. ఇంకా నేనేం చెప్పనన్నా, నేను ఒకటే చెప్తున్నా, విలన్కేమో ఇట్టుపడది, మంచిగా చేసిండు ఒప్పుకోవాలి. విలన్కి ఇట్టుపడది, హీరోకి ఫ్లాప్ పడది, దిల్ రాజుకు బొక్క పడది, అంతే. తమ్ముడు కాదు, దీని పేరు తమ్ముడు పెట్టిండు కానీ జెండు బొమ్మని పెట్టాలా.